హాయ్ అండి, జై శ్రీరామ్. ఇవాళ మనకి వచ్చిన మెయిల్స్లో ఒక్కొక్కళ్ళ బాధలు, ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తాను. దానికి నేను పరిష్కారాలు చెప్పేస్తాను, మీరు కూడా వచ్చి పరిష్కారాలు చెప్పండి. ఒక మేడం రాస్తున్నారు, మేడం మా ఆడపడుచు వల్ల పెళ్ళి 21 ఏళ్ళైనా నా జీవితాన్ని నాశనం చేసింది, నాకు మా ఆయనకి కాకుండా చేస్తుంది. మా అత్తగారు మా ఆడపడుచులు ముగ్గురికి ఇంట్లో బాగా పెత్తనాలు ఎక్కువ ఇచ్చారు, వాళ్ళ వల్ల మా జీవితాలు పోతున్నాయి. ప్రతి దాంట్లోనూ వాళ్ళ ఇంపార్టెంట్ ఎక్కువ అవుతుంది, మా లైఫ్ను మమ్మల్ని బతకనివ్వరు ఎందుకు, ఈ ఆడపిల్లలు ఏంటి ఇలా తయారయ్యారు అని ఒక మేడం. దానికి కారణం ఫస్ట్లోనే మీరు వచ్చినప్పుడే ఎంతవరకు ఉండాలో అంతవరకు కరెక్ట్గా కల్పించుకోమని చెప్పాలి, ఆడపడుచులు అవని ఎవరైనా అవని. మీ దాంట్లో అత్యుత్సాహంగా కల్పించుకున్నా మీరు ఖచ్చితంగా చెప్పాల్సిన మాట ఏంటి అంటే, చక్కగా రండమ్మా, పసుపు కుంకాలు పెట్టించుకోండి, మీరు మీ పుట్టింటికి రావడం వల్ల మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ మీరు మాత్రం నా లైఫ్లోకి నా పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదని ఖచ్చితంగా చెప్పండి. అత్తగారు అవని మామగారు అవని ఎవరన్నా అవని అనేది ఏం లేదు ఇక్కడ, ఓకేనా? రెండోది వాణి గారు, మేడం మా మరిది బావగారు కలిసి మా ఆస్తి పేపర్లు ఎత్తుకుపోయారు. ఈవిడ ప్రకాశం జిల్లా నుంచి రాస్తున్నారు. ఆస్తి పేపర్లు ఎత్తుకుపోయారు. ఆ ఎత్తుకుపోయింది కాకుండా మేము వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్న బంగారం కూడా అరమరలో ఉంటే వాటిని కూడా తీసుకెళ్ళిపోయింది, పెట్టుకుంటానక్క అని చెప్పి ఇంతవరకు బంగారము తేలేదు, ఆస్తి పేపర్లు తేలేదు, మమ్మల్ని నానా రకాలుగా హింసిస్తున్నారు. ఇది మేడం మా ఇంటి పరిస్థితి. అడిగితే మాత్రం ఏ రోజు ఫోన్లు ఎత్తరు, ఇంటికి వెళ్తే సమాధానం చెప్పరు, గొడవలు పెట్టుకుంటారు, ఇది అని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాడండి, ఖచ్చితంగా ఇస్తాడు పనిష్మెంట్. ఎందుకంటే ఇట్లా పేపర్లు ఎత్తుకెళ్ళిపోయిన ఆవిడ కూడా ఇంకోళ్ళు కూడా చెప్తాను. ఇలాగే ఇంకో ఆవిడ కూడా రాశారు, ఇవాళ కామెంట్లు పెట్టారు మెయిల్ కాకుండా. మా మరిది వాళ్ళు అప్పు చేసి ఆ అప్పు తీర్చింది కాకుండా మేము ఉంటున్న ఇంటిని కూడా వాళ్ళు తాకట్టు పెట్టారు. ఏంటి అని అడిగితే మా మీద పోలీస్ కేసులు కోర్టులో వేసి మమ్మల్ని రోడ్డుకి ఈడ్చి మా పరువు తీశారు మేడం అని చెప్పి పెట్టారు వాళ్ళ మేడం ఒకరు. చూసారు ఎంత దుర్మార్గంగా బంధువులు ఉంటున్నారు. ఇప్పుడు మీరు వీళ్ళని ఎవరు మేడం శిక్షించేది అంటున్నారు. కరెక్ట్గా చెప్తాను, వీళ్ళని శిక్షించే దేవుడే. ఇలాంటి మోసపూరితమైన పనులు చేసినా, మోసంగా చేసినా, ఎందుకు మా సొంత బాబాయే మా నాన్నగారి బీరువాలో ఉన్న ఎనపెట్లో ఉన్న పేపర్లు మొత్తం పట్టుకెళ్ళాడు. ఆస్తి అందరు నలుగురు అన్నదమ్ములకు సంబంధించిన ఆస్తి పేపర్లు అన్నీ పట్టుకెళ్ళాడు శుభ్రంగా. ఏమయ్యాడు? పటక్కని చచ్చాడు, హార్ట్ అటాక్ వచ్చి. వాడు కొడుకు చచ్చిపోయాడు. కొడుకు చచ్చిపోలా, ఆయన పెళ్ళమును ఆయన కూతురు కలిసి ఆ కొడుకుని చంపేశారు.
ఆస్తి కోసం. అన్నగారు వాటా అడుగుతాడని చెప్పి కొడుకు వాటా అడుగుతాడు, మొగుడు ఎలాగో పోయాడు కదా వీడిని కూడా చంపేద్దామని చంపేశారు ఆస్తుల కోసం. అది పరిస్థితులు. అంత దుర్మార్గంగా మనుషులు ఉన్నారు. సొంత కొడుకుని సొంత మొగుడినే చంపుకుంటున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు ఒక లెక్క అండి వాళ్ళకి. మిమ్మల్ని జైలుకి ఈడ్చడానికి, కోర్టులో ఈడ్చడానికి తెగించేశారు. ఆవిడకి 3 పెళ్ళిళ్ళో 4 పెళ్ళిళ్ళో తెలియదు మనకి, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటుందో. ఊర్లో వాళ్ళ దగ్గరికి రావడం, అందరినీ ఇబ్బందులు పెట్టడం, అన్నీ చేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇది పరిస్థితులు. ఇలాంటి మనుషులు ఉన్నారు. అయిపోయిన తర్వాత ఈ వాణి గారిది ఏంటంటే, అంతేకాకుండా మా ఆస్తులు కూడా అమ్మి 350 గజాలు మాది సైట్ ఉంటే దాన్ని అమ్మిచ్చామండి. మా ఇంకో మరిదేమో ఎకరం పొలం కూడా అమ్మిచ్చాడు. వీళ్ళందరూ డబ్బులు తీసేసుకుని 4 ఏళ్ల తర్వాత ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకుని శుభ్రంగా వాళ్ళందరూ బాగున్నారు. వీడు అప్పులు తీర్చడానికి వీడు ఏమైనా చచ్చిపోతాడేమో అని మా ఆస్తులు అమ్మి ఇచ్చినందుకు వాడు శుభ్రంగా ఉన్నాడు, మేమేమో అడుక్కు తినిపోతున్నామండి అని చెప్పింది ఆవిడ. అది ప్రకాశం జిల్లా నుంచి చెప్పిన ఆవిడ పని. అలా ఉన్నారు మనుషులు. అదైపోయిన తర్వాత సొంత అక్కా చెల్లెళ్ళు ఇద్దరు, చెల్లెలకి ఇవ్వకుండా ఆస్తి సొంత అక్కే తల్లి దగ్గర ఆస్తి కొట్టేసి శుభ్రంగా బంగారం వెండి అన్నీ సర్దేసుకుంది. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి బాంబే నుంచి అమ్మాయి రావాలి, వచ్చేసరికి తల్లి దగ్గర ఏమిటంటే ఖర్చులైనాయి కదమ్మా, నేను తినాలి కదమ్మా, ఏముందమ్మా, అది బ్యాంకులో పెట్టా, ఇది ఇలా పెట్టానని చెప్పి అనేది. అక్క అమ్మ ఉన్నారు చూసుకుంటూ ఉంటారులే, నాదేముంది అనుకుంటారు. తీరా ఆ అమ్మాయి ఎప్పుడో వచ్చేసరికి ఇవన్నీ ఆరతి కర్పూరంలాగా అక్కగారు ఆమె ఇంటికి జారేసేసుకుంది. ఇలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న కుటుంబాలు ఉన్నాయండి. మరి వాళ్ళకి తెలిసి చేస్తారా తెలియక చేస్తారా అంటే ఒళ్ళు కొవ్వెక్కి చేస్తారంట. నేనైతే మేడం ఇందాక ఒక లావిడ పెట్టారు, వీళ్ళకి శిక్షలు ఉండవా అంటే ఎందుకు ఉండవండి? ఇంత దౌర్జన్యంగా ఎంత ఎదుటి మనుషుల్ని టార్చర్ పెట్టి అనుభవిస్తూ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఖచ్చితంగా తీసుకుని తీసుకుని చావడం కాదు, పొటక్కన దేవుడు వెంటనే వేస్తాడు మెడకి, రారా పోదాం పదా అని. అది ఎందుకంటే ఎదుటి వాళ్ళ సొమ్ములు కాజేయటం, ఎదురు వాళ్ళ ఆస్తులు కాజేయటం, ఎదురు వాళ్ళ బంగారాలు కాజేయటం, అది అలాంటి దుర్మార్గమైన ఆలోచనలు, దుర్మార్గమైన ఆలోచనలు. నిన్న ఎవరో ఒక ఆవిడ పెడుతున్నారు, మేడం మేము ఇల్లు కట్టుకుందామని చెప్తే మా మరిది మా ఇంటి వెనకాల కావాలని గొయ్యి తీయించాడు, సెప్టిక్ ట్యాంక్ గొయ్యి, ఇంటి ముందు కావాలని బావి తీయించాడు, ఇంటి వెనకాల గొయ్యి ఇంటి ముందు బావి ఉండేటట్టు చేశాడు. 6 నెలలు మేము ఇల్లు కట్టుకున్న తర్వాత వాడే 6 నెలలు తిరగకుండా చచ్చాడు మేడం అని చెప్తున్నారు. దుర్మార్గ లక్షణాలు కదా. అన్నగారు ఇల్లు కట్టుకుంటాడని సొంత తమ్ముడే ఇంటి వెనకాల గొయ్యి తీయించట సెప్టిక్ ట్యాంకు, వాడింటి పక్కన ఇల్లు, ఆ అన్నగారికి ఇబ్బంది పెట్టాలని ఇంటి ముందు బావి తవ్వించట.
ఇంత దుర్మార్గం ఏంటండి? ఎవరో ఎవరో బయట వాళ్ళు మోసాలు చేస్తే అనుకోవచ్చు, బయట వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడితే అనుకోవచ్చు, సొంత వాళ్ళే మోసాలు చేస్తుంటే ఎక్కడికి పోతాం మేడం అంటున్నారు. దీనికోసం మీరు దయచేసి నేను నవ్వాను అని అనుకోవద్దు. మీరు ప్రశాంతమైన జీవితం గడపండి. మీరు ఎదుటి వాళ్ళని మోసాలు చేయట్లేదని మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళు అనుక్షణం అనుక్షణం కుటుంబం కుళ్ళి కుళ్ళి ఏడ్చేటట్టు దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. అర్థమైందా? మనశ్శాంతి ఉండదు. మీరున్నంత హ్యాపీగా వాళ్ళు ఉండరు. మీ దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, లేకపోతే ఏదైనా ఇబ్బంది కలగచ్చు, లేదా మీ ఆస్తులు రాయించుకోవచ్చు, అయితే మీ పేపర్లు పోవచ్చు, మీ బంగారం పోవచ్చు, ఇవన్నీ ఇదే కదా. కానీ ఇంకో ఆవిడ రాశారు, ఇలాంటి మోసాలు చేసే వాళ్ళ దాంట్లోనే దూరతారు ఎందుకు మేడం? తక్కిన వాళ్ళందరూ మంచిగా, వాళ్ళు మంచివాళ్ళు కాదు, సంతకాలు పెట్టించుకుంటారు, దొంగ సంతకాలు, దొంగ మనుషులు, దొంగ పేపర్లు తయారు చేస్తారు, అందరు ఆస్తులు దొబ్బేశారు, కుటుంబాల్లో అందరినీ ఇబ్బంది పెడతారు, సొంత ఆడపడుచుని ఇబ్బంది పెట్టి ఆస్తులు లాక్కున్నారు, ఇంతమంది ఎన్ని రకాలుగా ఉన్నారు అని చెప్పి మనం చెప్తున్నా సరే వాళ్ళు ఎందుకు మేడం వాళ్ళైపోయి ఉంటారంటే, వాళ్ళకు కూడా పోయే రాతుంటే వాళ్ళైపోయి ఉంటారు. మంచి రాతుంటే మంచివాడి పక్షానే ఉంటారు కదండి. చెడ్డవాడి వెనకాల వెళ్తున్నారంటే వాళ్ళు చెడ్డవాడేగా. రావణాసురుడు వెనకాల వెళ్ళిన వాళ్ళందరూ చచ్చారు చావలేదా? రాముడు వెనకాల నిల్చున్న వాళ్ళందరూ ఏమయ్యారు చెప్పండి? అలాగే రావణాసురుడు వెనకాల వెళ్ళిన వాళ్ళందరూ ఎలా చచ్చిపోయారో ఇట్లాంటి దుర్మార్గులు వెనకాల వెళ్ళిన వాళ్ళు కూడా అలాగే అవుతారు. ఎవరైతే రాముడు వెనకాల నీతి నిజాయితీగా నిలబడి మంచిగా ఉండి మంచి పరిపాలన ఇవ్వాలి అని దేవుడు అనుకున్నాడో ఆయన వెనకాల వెళ్ళిన వాళ్ళందరూ చక్కగా చరిత్రలో నిలిచిపోయారు. రాముడు కష్టాల్లో ఉన్నాడని ఎవరు వదిలేసల్లా. రావణాసురుడి దగ్గర రాజ్యం ఉంది, మనం వాడేపు వెళ్ళిపోదాం, వాడు బలవంతుడు, వాడు తెలివైన వాడు, సీతని ఎత్తుకొచ్చాడు, వాడు ఎంత గొప్పవాడు లేడు వీళ్ళంతా అని చెప్పి వాళ్ళు అనుకోలేదు. అది రాముడు రాజ్యం లేకపోయినా ధర్మం కోసం రాముడు వెనకాల చక్కగా జనమంతా నిలబడ్డారు. అది రామరాజ్యం. రాముడి వైపు నిలబడ్డ వాళ్ళే గొప్పవాళ్ళుగా మిగిలారు. అందుకని ఇలాంటివి ఏమీ పట్టించుకోకండి. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఫీల్ కామాకండి. ఎవరు మోసం చెప్పినా ఎవరు అన్యాయాలు చేసినా చక్కగా ప్రశాంతమైన జీవితం గడపండి. ఓకేనా? మీరు అడిగిన క్వశ్చన్లకి నేను ఆన్సర్ చెప్పాను. మన వాళ్ళు కూడా చక్కగా వాళ్ళ అనుభవాలతో కామెంట్ బాక్స్లోకి వచ్చేసి చెప్పేస్తారు. ఓకే.